ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి చూడగానే ఇది వినేసి ఈ రోజు నుంచి నీకు ఎదుగుదల కాలం ఆరంభమైందమ్మా, ఇది నీ కోసమే బిడ్డ విను అని చెప్తున్నారు బాబాగారు. ఏంటి, ఏం చెప్తున్నారు బాబాగారు, ఏం తెస్తున్నారు మనకు, ఏం వినిపించబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి ఏది అనుకుంటే అది నెరవేరటం లేదే, ఏది అనుకుంటావో దానికి వ్యతిరేకంగా జరుగుతుంది. ఇక ఇప్పుడు నాకు మంచి జరిగేది ఎక్కడా అని మనసులో ఆలోచించుకుంటూ ఉన్నావు కదా తల్లి, మనసులో ఇందులో ఏ దిగులు నువ్వు పడాల్సిన అవసరం లేదు. ఈ రాత్రి పోతే ఉదయమే కదా వస్తుంది, చీకటి దాటితేనే కదా వెలుతురు చూడగలుగుతాం. ఉరుములు మెరుపులు తర్వాతే కదా చల్లని చిరుగాలుల వాన కురిసేది. ఇదే తల్లి సృష్టి, భగవంతుని సృష్టి, దాని ద్వారా మనకు చెప్పే పాఠం. అవును తల్లి, మొదట వ్యతిరేకమైన ఆలోచనలు వస్తాయి. వాటిని మనం దాటగలిగితేనే కదా అనుకూలమైన ఆలోచనలు వచ్చేది. చీకటిలో ఉన్నాను అని కళ్ళు మూసుకొని కూర్చుంటే ఎలా నువ్వు వెలుతురును చూడగలుగుతావు చెప్పు? సృష్టిలో ప్రకృతిలో జరిగే విషయాలకి 1000 అర్థాలుంటాయమ్మా. ప్రకృతి జరిగే ప్రతీదీ మనకు కొన్ని పాఠాలు నేర్పిస్తుంది. వాటిని మనం గమనించడం, ఆచరించడం లేదు అంతే. అమావాస్య, పౌర్ణమి రెండూ మానవ సహజాన్ని, మానవ జీవితాన్ని ఉదాహరణలు. పౌర్ణమి నుంచి అమావాస్య వస్తుందా, అమావాస్య నుంచి పౌర్ణమి వస్తుందా అని చెప్పలేం కదా. రెండూ కూడా కాలం వ్యవధిలోనే ఉంటాయి. పెరుగుదల తగ్గుదల అని మనిషికి ఎదిగే కాలం కూడా ఉంటుంది, తగ్గే కాలం కూడా ఉంటుంది. ఏది అలాగే ఉండిపోదు కదా. పెరుగుదల తగ్గుదల ఎప్పుడూ ఒకేలా ఉండవు. ఇదే మనిషి జీవితం. కొన్ని కొన్ని కష్టాలు వచ్చినప్పుడు అమావాస్యలాగా మాయమైపోతాయి బిడ్డ. మంచి సంతోషకరమైన విషయాలు జరిగినప్పుడు పౌర్ణమిలాగా ప్రకాశవంతంగా ఉంటుంది. ఇదే సృష్టి రహస్యం బిడ్డ. ఇదే జీవితంలో జరుగుతోంది. ఇప్పుడు నీ జీవితంలో అమావాస్య జరుగుతుంది అనుకో, పౌర్ణమిలాగా సంతోషంగా ఎదురుచూడు. మళ్ళీ చెప్తున్నాను, నన్ను శరణాగతి పొందిన వాళ్లకు ఎప్పుడూ కూడా పౌర్ణమిలాగా ఉంచడం నీ బాబా బాధ్యత తల్లి. కాబట్టి నీకు ఎప్పుడూ పౌర్ణమి లెక్క ఎదుగుదలను ఎవ్వరూ ఆపలేరు.
నీకు రాబోయే ఎదుగుదలని ఎవ్వరూ కూడా ఆపలేరు బిడ్డ. ఎప్పుడు జరిగేవి అన్నీ నీ మంచి కోసమే అనుకో. ఇప్పుడు జరగనవన్నీ నీ విజయానికి నాంది అనుకో. నా బిడ్డకు ఏం కావాలి అనేది నేను చూసి చూసి ఏర్పరుస్తాను. బాబా, నాకు ఏం వద్దో నీ అనుగ్రహం, నీ కరుణతో, నీ ధ్యానంలోనే నేను జీవిస్తాను బాబా. నాకు ఇంకేం వద్దు అనే నా బిడ్డకు నేను నిన్ను ప్రాణంగా చూసుకుంటానమ్మా. నీ మనసులో ఉన్న వ్యతిరేక ఆలోచనలు తరిమి కొడుతున్నాను. నేను సంతోషంగా ఉంటాను బాబా, నా లక్ష్యాన్ని చేరుతాను అని గట్టిగా ఉండు బిడ్డ. అప్పుడే నీ జీవితంలో ప్రశాంతత, విజయం దొరుకుతాయి. నేను మొదట అంతా పాజిటివ్గానే అనుకున్నాను, కానీ నేను కోరింది ఏది కూడా జరగలేదే అనుకోవద్దు. కొన్ని విషయాలు నీకు జరగలేదు అంటే అవి చెడ్డవి అనుకో. జీవితంలో హెచ్చు తగ్గులు ఉండటం సహజమే. ఇది తగ్గుదల అని నువ్వు నిర్ణయించడానికి బదులు దానికి కాలమే చూసుకుంటుంది. అప్పుడు ఎందుకు ఇలా జరిగింది అని అర్థమవుతుంది. తల్లి, దిగులు పడకుండా నీ ప్రయత్నానికి నువ్వు శ్రమించు. నా ఆశీర్వాదం వల్ల నీ జీవితంలో ఎదుగుదల, పెరుగుదల అన్నీ వస్తాయి. ఇది నీ సాయి సత్యవాక్కు బిడ్డ. నేను ఉన్నాను తల్లి, నిన్ను భద్రంగా చూసుకోవటానికి నీ సాయి తండ్రిని నేను ఉన్నాను కదా. నమ్మకంతో ఉండమ్మా, అంతా మంచి జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం.